హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని వాక్యం నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. నూట ఆరవ కీర్తన ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదువుకుందాం. ఎర్ర సముద్రమునద్ద భయం పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయిరి. అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసెదనెను. అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లును ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. దేవుడు ఇజ్రాయేల్కి చేసిన అద్భుతాలు ఏ గొప్ప జనానికి ఏ గొప్ప జాతికి చేయనే చేయలేదు. ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలు క్రూరమైన బానిసత్వాన్ని అనుభవిస్తున్న ఇజ్రాయేలును దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో విడిపించాడు. ఆ రోజుల్లో ఐగుప్తు అనేది అత్యంత శక్తివంతమైన దేశాలుగా పేర్కొనబడిన దేశాల్లో ఒకటి. ఐగుప్తుకున్న ఆర్మీ, ఐగుప్తుకున్న రథాలు, ఐగుప్తుకున్న గుర్రాలు ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేనే లేవు. అత్యధిక ఆర్మీ ఫోర్స్ కలిగిన దేశం ఏదైనా ఉందంటే అది ఐగుప్తు మాత్రమే. ఎవరికి ఎక్కువ ఆర్మీ ఫోర్స్ ఉంటే ఆ దేశాన్నే శక్తివంతమైన దేశంగా ఆ రోజుల్లో భావించేవారు. ఐగుప్తుల మీద యుద్ధానికి వెళ్ళటానికి కూడా ఏ ఒక్క దేశం కూడా సాహసం చేసేది కానే కాదు. ఎందుకంటే వారి శత్రువులు వారి సైన్యం ముందు నిలబడలేరు కాబట్టి ఐగుప్తు మీద యుద్ధానికి వెళ్ళటానికి ఎవరూ సాహసం చేసేవారు కానే కాదు. అంతెందుకు, ఏదైనా సహాయం కావాలంటే ఐగుప్తీయులకి లేఖలు రాసేవాళ్ళట, మీ సహకారాన్ని మాకు పంపించండి, మేము ఆపదలో ఉన్నామని చెప్పేసి ఆ రోజుల్లో ఐగుప్తు సహాయాన్ని వేడుకునేవారు. ఐగుప్తులు సైతం కూడా తమకున్న రథాలను బట్టి, గుర్రాలను బట్టి, తమ గుర్రపు రౌతులను బట్టి, తమకున్న ఆర్మీ ఫోర్స్ను బట్టి అతిశయిస్తూ ఉండేవారు. వాటిని గురించి వారు గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. అంత శక్తివంతమైన ఐగుప్తు దేశము చేతిలో నుండి ఇజ్రాయేలు ప్రజలు చాలా చిన్న జనాంగం. ఇజ్రాయేలు ప్రజలు విడిపించబడటం అనేది సామాన్యమైన విషయం కానే కాదు. ఒక చరిత్రకారుడు అన్నాడు, అంత గొప్ప ఐగుప్తు దేశం నుంచి చిన్న దేశమైన ఇజ్రాయేలు ప్రజలు విడిపించబడటం అనేది ఇంపాసిబుల్. ఏదో ఒక గొప్ప శక్తి ఉండి ఇజ్రాయేలు ప్రజలను విడిపిస్తే తప్ప వారు విడిపించబడలేదు అని చెప్పేసి ఆ చరిత్రకారుడు అన్నాడండి. వాస్తవమే అతను అన్నదే. యెహోవా అనే శక్తి ఇజ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి ఆశ్చర్యకరమైన రీతిలో ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించాడు. దేవుడు ఐగుప్తు చేతిలో నుంచి ఇజ్రాయేలును విడిపించిన విధానం నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే సాధారణంగా ఒక దేశానికి స్వతంత్రం కావాలంటే ఆ దేశం యుద్ధం చేసి సంపాదించుకోవాలి. తమ శత్రువులతో పోరాడి వారిని తరిమి కొట్టిన తర్వాత వారికి ఆ స్వతంత్రం వచ్చింది. మన దేశమే ఉంది, బ్రిటిష్ వాళ్ళతో మనం పోరాడిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. వారితో పోరాడనంత కాలం వారు మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోలేదండి. మనం ఎప్పుడైతే తిరగబడ్డామో అప్పుడు వాళ్ళు మన దేశాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తుల మీద తిరగబడలేదు.
దేవుడు వారి మీద తిరగబడ్డారు. వారి దేవుడైన యెహోవాయే ఐగుప్తు జనాంగం మీద, ఐగుప్తు రాజు మీద, ఐగుప్తు దేశం మీద తిరుగుబాటు చేసి తన ప్రజల్ని ఆశ్చర్యకరమైన రీతిలో ఐగుప్తు నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. గద్ద ఏ విధంగా అయితే తన బిడ్డలను రెక్కల మీద మోసుకుంటూ వస్తుందో ఆ విధంగా దేవుడు తన బిడ్డలైన ఇజ్రాయేలు జనాంగాన్ని గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చినట్లు ఐగుప్తు నుంచి మోసుకొని వచ్చాడండి. ఐగుప్తు దేని విషయంలోనైతే అతిశయపడిందో, ఏ గుర్రాలను చూసి, ఏ రౌతులను చూసి, ఏ ఆర్మీ ఫోర్స్ను చూసి అయితే అతిశయపడిందో ఆ ఆర్మీ ఫోర్స్ని, ఆ దేశాన్ని చిన్న భిన్నం చేసి దేవుడు తన ప్రజల్ని అక్కడి నుంచి తోలుకొని వచ్చాడు. ఎర్ర సముద్రంలో ఐగుప్తు రథాలను, గుర్రాలందరినీ కూడా సమూలంగా మన యెహోవా దేవుడు నాశనం చేశాడు. ఎర్ర సముద్రం వద్ద భయం పుట్టించు కార్యములు చేసిన తమ రక్షకుడైన యెహోవాను అని నూట ఆరో కీర్తన ఇరవై రెండో వచనంలో స్పష్టంగా రాసుంది. మీరు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా సముద్రం రెండు పాయలుగా చీలి ఆరిన నేలను దేవుని ప్రజలు నడిచి, వారు నడిచి అద్దరికి చేరిన తర్వాత వారిని తరమటానికి వస్తున్న శత్రువులను ఆ సముద్రం ముంచివేసినట్లు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా విన్నారా, చూశారా? సముద్రం రెండు పాయలుగా చేరటం అనేది ఇంపాసిబుల్. ఆ చీలిన ఆ త్రోవలో దేవుని ప్రజలు నడిచిపోవటం అనేది సాధారణమైన విషయంగానే కాదు. అది కేవలం బైబిల్ చరిత్రలో మాత్రమే మనం చూస్తాం. ఆశ్చర్యంగా దేవుడు ఎన్నో అద్భుతాలు చేసి, ఎన్నో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేసి తన ప్రజలను తోడుకొని వచ్చాడండి. ఒక్క మాటలో చెప్పాలంటే సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ చేసి దేవుడు తన ప్రజలను బయటికి తీసుకొని వచ్చాడు. అసాధారణమైన శక్తివంతమైన కార్యాలు తన బిడ్డల జీవితంలో దేవుడు జరిగించాడు. బాధాకరమైన విషయం ఏంటంటే దేవుడు ఎన్ని గొప్ప అద్భుతాలు, ఎన్ని గొప్ప ఆశ్చర్యకార్యాలు చేసి ఎంతో కష్టపడి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను బయటికి తీసుకొని వస్తే వారు తమ రక్షకుడైన యెహోవాను మర్చిపోయారు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుందండి. సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ వారు కళ్ళారా చూసి వాటిని అనుభవించి వాటిని మర్చిపోవటం ఎంత బాధాకరమైన విషయం అండి. ఎవరో చెప్తుంటే వినటం వేరు, వారే చూసి వారే అనుభవించి మర్చిపోవటం ఎంత అది మూర్ఖత్వ పని అవుతుంది, ఎంత బాధాకరమైన విషయం అవుతుంది. నేను రక్షించబడిన కొత్తలో నా విశ్వాసాన్ని సాతాను అనేక రకాలుగా పరీక్షించాడు. ఎన్నో సందేహ దుర్గాల గుండా నేను ప్రయాణం చేశాను. ఎన్నో ఎమోషనల్ డౌట్స్ నా నా మనసులోకి వచ్చాయి. వాటికి సమాధానం నేను కనుగొనటానికి గొప్ప పోరాటమే చేశానండి, గొప్ప పోరాటమే చేశాను. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగానే ఈ వాక్యం తప్పేమో, ఇది బైబిల్ అనేది ఒక కట్టుకదేమో, ఇది మనుషులు రాశారేమో అని చెప్పేసి సాతాను ఎన్నో రకాలుగా నన్ను శోధించాడు. వాటిలో నుంచి విడుదల పొందటానికి నేను ఒక గొప్ప పోరాటం చేశా. దేవుని గురించి అనేక ప్రశ్నలు అనేక ప్రశ్నలు లేవనెత్తి నాకు నాలో ఒక సందేహాన్ని కలుగజేసి అపవాది ఏదో ఒక రకంగా నన్ను డైవర్ట్ చేయాలని చూశాడు. కొన్ని నెలలు ఈ సందేహాలతో నేను పోరాడా, కొన్ని నెలలు ఇటువంటి డౌట్స్తో నేను పోరాడాను. ఆ సమయంలో నేను ప్రార్థన చేశా, ప్రభువా నీవు ఉన్నావని నేను నమ్ముతున్నా, కానీ నా విశ్వాసం మరింత బలపడదాగన ఒక సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ నా జీవితంలో చూపించు. ఒక సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ కనుక నువ్వు నాకు చూపిస్తే నా విశ్వాసం బలపడిద్ది, నేను మరింత నీకు దగ్గర అవుతాను అని చెప్పేసి ఎన్నో రాత్రులు నేను ప్రార్థన చేశా. ఒంటరిగా అడవికెళ్ళి ఎన్నో గంటలు దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద నేను ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక ఈ డౌట్స్ నేను తట్టుకోలేక బుర్ర హీటెక్కిపోతూ ఉండేది, నరాలు తెగిపోతాయేమో నన్న ఆలోచన నాలోనికి వస్తూ ఉండేది. అటువంటి సమయంలో ఇక తాడో పేడు తేల్చుకుందాం, ఈ రోజుతో ఈ డౌట్స్కి మనం స్వస్తి చెప్పాలి అని చెప్పేసి విశ్వాసంలో ఇంకా బలపడాలి, ప్రతి దాన్ని దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని పొందుకోవాలి అని చెప్పేసి ఆ రోజు ఉదయం ఉపవాసం ఉండి అడవికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించా. ఎర్రని ఎండ, మామూలుగా చెట్టు కింద కూర్చుంటే నిద్ర వస్తుందని ఎర్రని ఎండలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నా. ఈ షర్ట్ అంతా తడిసిపోతూ ఉంది, షర్ట్ అంతా తడిసిపోతుంది, కాళ్ళు చేతులు ఒళ్ళంతా కూడా కాలిపోతూ ఉంది. మళ్ళీ నీడలోకి వచ్చి ప్రభువా నువ్వు నాతో మాట్లాడు అని చెప్పేసి దేవుని వాక్యం తీసి చదువుతా ఉన్నా. చదివి ఆ నీడ కింద కూర్చున్నప్పుడు నాకు నిద్ర వచ్చేసింది, నేను పడుకున్నా. అప్పుడు దేవుని వాక్యంలో నుంచి ఒక మాట నాకు వినబడతా ఉంది. ఏంటో తెలుసా? చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అనే మాట నాకు వినబడింది. ఆ మాటను నేను పట్టుకొని, వాస్తవం కదా, విశ్వాసం అంటే ఇదే కదా, మనం చూడకుండా నమ్మటమే కదా నిజమైన విశ్వాసం అని చెప్పేసి అంటే ఆ రోజు ప్రభు నా విశ్వాసాన్ని బలపరిచాడండి. ఆ రోజు నుంచి దేవుని వాక్యాన్ని సందేహించకుండా పూర్తిగా దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు నమ్మటం నేను ప్రారంభించా. ఆ రోజు సాయంత్రం అయ్యేసరికి నా మనసులో ఉన్న డౌట్స్ అన్నిటికీ దేవుడు నాకు పరిష్కారం ఇచ్చాడు. మరలా దేవుని వాక్యాన్ని తీసి ఈ డౌట్స్ విషయమే నేను చదవటం ప్రారంభించాను. ఇది సత్యమని నమ్మి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ముందుకు సాగుతా ఉన్నా. నేను ప్రార్థన చేశా, ఒక సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ వస్తే నా విశ్వాసం ఇంకా బలపరచబడిద్దని. కానీ దేవుడు అన్నాడు, చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పేసి అన్నాడు. ఒక సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ నాకు దేవుడు చూపించలేదండి. అలా సూపర్ న్యాచురల్ ఎన్కౌంటర్ చూసిన వ్యక్తుల యొక్క విశ్వాసం నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది. కానీ ఇజ్రాయేలు ప్రజలు సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ వారు కళ్ళారా చూశారు. ఇజ్రాయేలు దేవుని స్వరాన్ని వారు స్పష్టంగా విన్నారు. ఇజ్రాయేలు దేవుని కార్యాలను వారు స్పష్టంగా చూశారు.
ఆయన సన్నిధిని అనుభవించారు వాళ్ళు. అలాగూ అనుభవించిన వారు తమ రక్షకుడైన యెహోవాను మర్చిపోయారు అని దేవుని వాక్యంలో రాసుందండి. నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో వారు ఐగుప్తు నుంచి విడుదల పొందారు. పదమూడో అధ్యాయంలోని వారు ఒక తీర్మానం చేసుకున్నారు, మాకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మా రక్షకుడైన యెహోవాను మేము విడిచిపెట్టమని చెప్పేసి. పద్నాలుగో అధ్యాయం వచ్చేసరికి దేవుని మీద సనగటం ప్రారంభించారు. అయినప్పటికీ దేవుడు మోషేను బట్టి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి భయం పుట్టించే కార్యాలు చేసి వారిని అద్దరికి తీసుకుని వెళ్ళాడు. పదిహేనో అధ్యాయంలో వారు కృతజ్ఞతతో దేవుని పాటలు పాడటం, ఆయనను స్తుతించడం ప్రారంభించారు. ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు అద్భుతం చేసిన ప్రతిసారి ఆయనను స్తుతించటం, సాధారణమైన సమయంలో ఆయన మీద తిరుగుబాటు చేయడం, వాళ్ళ జీవితం అంతా కూడా ఇలాగే సాగిపోయిందండి. అసలు బానిసలుగా చావవలసిన వాళ్ళని స్వతంత్రులుగా చేసి పాలు తేనెలు ప్రవహించి దేశానికి వారిని తోడుకొని వెళుతున్న ఆ సర్వశక్తివంతుడైన దేవుణ్ణి మర్చిపోవటం అనేది ఎంత బాధాకరమైన విషయం అండి, ఎంత ఆశ్చర్యాన్ని కలుగజేసే విషయం. ఎందుకు వారు తమ దేవుడైన యెహోవాను మర్చిపోయారంటే అవిధేయత. వారు తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలను ఉల్లంఘించారు. ఇజ్రాయేలు ప్రజలు విడుదల పొందిన తర్వాత దేవుడు వారితో చెప్తాడు, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ దేని స్వరూపమైనను మీరు చేసుకోకూడదు, దానికి మొక్కకూడదు అని చెప్పేసి దేవుడంటే, వారు పోతపోసిన బంగారు విగ్రహాలను సృష్టించుకొని తయారు చేసుకొని ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని విడిపించిన మా దేవుడు ఇదే అని చెప్పేసి దానికి మొక్కటం ప్రారంభించారు. అది జీవంగల దేవునికి కోపం పుట్టించిందండి. అరే ఎంతో కష్టపడి దేవుడు వారిని ఐగుప్తుల నుంచి బయటకు తీసుకొస్తే వాళ్ళు దూడ చేసుకొని ఇది మా దేవుడు అనటం దేవునికి కోపం పుట్టించదా చెప్పండి? దేవునికి అవిధేయులు అవ్వటం వల్ల దేవుని కోపాగ్నికి వారు గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు తమ దేవుడైన యెహోవాను వారు మర్చిపోయారంటే కృతజ్ఞత లేకపోవటం, దేవుడు చేసిన మేలులను వారు గుర్తుంచుకోకపోవటం వల్ల దేవుని వారు మర్చిపోయారండి. ప్రతిరోజు మనం దేవుడు చేసిన మేలులను గుర్తుంచుకోకపోతే మేలులు చేసిన దేవుణ్ణి ఏదో ఒకరోజు మర్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతిరోజు దేవుడు మన జీవితంలో చేసిన మేలులకి, మన జీవితం నుంచి తప్పించిన కీడులకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన బద్ధులమై ఉన్నాం. ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించవలసిన వారమై ఉన్నామన్న సంగతిని మీరు మరవద్దు. ఆత్మీయంగా పడిపోయిన వ్యక్తుల్లో ఉండే లక్షణం ఏంటో తెలుసా? కృతజ్ఞతాహీనత, కృతజ్ఞత లేకపోవటం. విశ్వాసఘాతకులు దేవుని చేసిన మేలులను మర్చిపోయి కృతజ్ఞతాహీనులుగా, భ్రష్టులుగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారండి. సాధారణంగా ఈ లోకంలో మనుషులు మనకి ఏదైనా ఒక చిన్న సాయం చేస్తే వారికి thanks అని చెప్తాం. అరే ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేసిన దేవునికి మనం ఎన్ని thanks చెప్పాలి? ఎంతగా మనం ఆయనను స్తుతించబద్దులమైనా ఒకసారి మీరు ఆగి ఆలోచించండి. ఇజ్రాయేలు పతనానికి గల కారణం ఏంటో తెలుసా? కృతజ్ఞత లేకపోవటం. తమ దేవుడైన యెహోవాను మర్చిపోవడానికి గల కారణం కూడా అదే. దేవుడు మేలు చేసినప్పుడు దేవుని స్తుతించటం, సాధారణమైన సమయంలో దేవుని వదిలిపెట్టి ఇష్టానుసారంగా విగ్రహారాధన చేయటం, ఇష్టం వచ్చినట్లు తిరగటం, ఇష్టం వచ్చినట్లు జీవించటం, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించటం చేస్తూ ఉండేవారు. వారి ప్రవర్తన దేవునికి సైతం అసహ్యత పుట్టించింది. అదే కీర్తనల గ్రంథం నూట ఆరవ కీర్తన నలభైవ వచనంలోనే ఇలా రాసుంది, కావున యెహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను, ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుందండి. సర్వశక్తివంతుడైన దేవుడే వారిని చూసి అసహించుకున్నాడంటే, దీర్ఘశాంతం కలిగిన దేవుడే వారిని చూసి అసహించుకున్నారంటే దేవుని దృష్టికి ఎంత నీచాతి నీచమైన జీవితాన్ని వారు జీవించి ఉంటారో ఒక్కసారి మనం ఆగి ఆలోచించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదండి. ఇక లాభం లేదు, వీరు లోబడనల్లని ప్రజలని చెప్పేసి దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే నువ్వు తప్పుకో, నీ ప్రజలు చెడిపోయి ఉన్నారు. నీ ప్రజలు సర్వశక్తివంతుడైన ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను విడిచి వారి కొరకు పోత పోసిన విగ్రహములను చేసుకొని వాటి ఎదుట ఒళ్ళు మరిచి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. నువ్వు తప్పుకో, నేను వారిని హతం చేస్తాను అని చెప్పేసి దేవుడంటే మోషే వారికి అడ్డుపోయాడని దేవుని వాక్యంలో రాస్తుందండి. నూట ఆరో కీర్తన ఇరవై మూడో వచనం మనం చదువుకుందాం. అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసెదనను, అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లును ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. దేవుని కోపం ఇజ్రాయేలు ప్రజల మీద రగులుకున్నదే వారి అవిధేయతను బట్టి, వారు చేస్తున్న పాపాలను బట్టి వారి మీద దేవుని కోపం రగులుకొనగా దేవుడు వారిని నాశనం చేయాలని చెప్పేసి అనుకున్నాడు, వారందరినీ చంపేయాలని చెప్పేసి అనుకున్నాడు. అప్పుడు మోషే అడ్డుపోయాడని దేవుని వాక్యంలో రాస్తుందండి. సర్వశక్తివంతుడైన దేవుని కోపానికి ఇజ్రాయేలు ప్రజల పాపానికి మధ్య మోషే నిలబడి విజ్ఞాపన చేశాడు. మోషే వారి ప్రజల మధ్య నిలబడి దేవుని సన్నిధిలో దేవుణ్ణి బ్రతిమలాడుకొనుచు ఉన్నారు. అయ్యా అయ్యా, నీవు గనక ఈరోజు వీరిని ఈ అరణ్యంలో హతమారిస్తే వారి దేవుడు వారిని విడిపించినట్లే విడిపించి అరణ్యంలో హతమార్చాడని ఐగుప్తీయులు అన్యజనాంగం చెప్పుకుంటారు. ప్రభా వద్దు ప్రభా, అవసరమైతే నా పేరు జీవగ్రంథంలో నుంచి నువ్వు తుడిచివేయి, ఈ ప్రజలను నువ్వు బ్రతికించు అని చెప్పేసి వారి విషయంలో మోషే దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. వారి పక్షమున మధ్యవర్తిగా నిలబడి దేవుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు దేవుడు తన కోపాన్ని వారి మీదకు రాకుండా ఆయన శాంతపరుచుకున్నాడండి. ఈ ప్రపంచంలో దేవుని కోపాన్ని చల్లార్చేది ఏదైనా ఉందంటే అది విజ్ఞాపన. విజ్ఞాపన ప్రార్థన దేవుని కోపాన్ని చల్లార్చిద్ది. ఈరోజు అనేక మంది వ్యక్తులు దేవునికి దూరంగా జీవిస్తూ దేవుని ఉగ్రతకు పాత్రులవటానికి సిద్ధంగా ఉన్నారు. దేవుని తీర్పు వారి మీదకు బళ్ళును దిగటానికి సిద్ధంగా ఉంది. అటువంటి వ్యక్తులు నశించిపోకుండా, దేవుని కోపం వారి మీదకు రాకుండా వారి పక్షమై మనం విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాం. వారి పక్షమై నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో మన హృదయాలను కుమ్మరించవలసిన వారమై ఉన్నామన్న సంగతిని మీరు మరువద్దు.
బండ సందుల్లో నిలబడి రొమ్ము కొట్టుకుని గుండెలు బాదుకొని నశించిపోతున్న వ్యక్తుల కోసం, ప్రలాపించే వ్యక్తుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడండి. బద్దలైన బండ సందుల్లో నిలబడి వారు ఎవరైనా కలరా అని చెప్పేసి దేవుడు ఎదురు చూస్తున్నాడు అని చెప్పేసి పాత నిబంధన గ్రంథంలో రాస్తుందండి. విజ్ఞాపన చేయటం అంటే సామాన్యమైన విషయం కానే కాదు. నీకున్న సమస్యను, నీకున్న బాధను నా బాధగా నేను భరించి నీ స్థానంలో నేను ఏడవటం, అది నా బాధ, అది నా కష్టం అని చెప్పేసి నీ కోసం నేను ప్రలాపించటం, నీ కోసం నేను రొమ్ములు కొట్టుకోవటం, నీ కోసం గుండె పగిలేలా ఏడవటమే విజ్ఞాపన. దానిని దేవుడు చూస్తూ ఉన్నాడు, దానిని దేవుడు కనపరుస్తాడు. దాని విషయమై దేవుడు తన కోపాన్ని తన ప్రజల మీదకు రాకుండా అడ్డుకుంటాడు, తన మనసును తిప్పుకుంటాడు. నినివే ప్రజల పాపం విషయమై దేవుని తీర్పు వారి మీదకు రాబోతూ ఉన్న సమయంలో ప్రవక్త వెళ్ళి చెప్పినప్పుడు, వారు పశ్చాత్తాపపడినప్పుడు దేవుడు వారికి రావలసిన కీడును రప్పించకుండా, వారి మీదకి తీర్పు రాకుండా వారిని తీర్పు నుంచి తప్పించి వారికి మారు మనసును కలుగజేశాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన దేవుని పిల్లలారా, మోషే వలె దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? పాడైపోతున్న ఈ లోకం గురించి విజ్ఞాపన చేసే వ్యక్తులు లేవాలి. పతనమైపోతున్న వ్యక్తుల గురించి విజ్ఞాపన చేసే వ్యక్తులు లేవాలి. దేవునికి మీద తిరుగుబాటు చేసే వ్యక్తుల గురించి విజ్ఞాపన చేసే వ్యక్తులు లేవాలి. దేవుని తీర్పుకు గురై నిత్య నరకానికి జోగుచున్న వ్యక్తుల కోసం రొమ్ములు కొట్టుకుని గుండెలు బాదుకుని ప్రలాపించే వ్యక్తులు లేవాలండి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని కోపాన్ని చల్లార్చే వ్యక్తులు లేవాలి, విజ్ఞాపన వీరులు లేవాలి. అటువంటి గుంపులో నువ్వు కూడా నేను కూడా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈఎం బాండ్స్ నలభై సంవత్సరాలు ప్రతిరోజు మూడు గంటలకు లేచి ప్రజల కోసం విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. అమెరికా ప్రజల కోసం ప్రతిరోజు మూడు గంటలకు లేచి ప్రార్థిస్తూ ఉండేవాడు, వారి కోసం విలపిస్తూ ఉండేవాడు. అమెరికా ప్రార్థించే ప్రవక్త అని ప్రజలు అతన్ని పిలిచారండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నలభై సంవత్సరాలు అమెరికా ప్రజల కోసం విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. తన తరంలో ఒక గొప్ప ఉద్యమాన్ని ఆయన రగిలించాడు. ఏ వ్యక్తి అయితే మధ్యవర్తిత్వం వహిస్తాడో ఆ వ్యక్తి అనేక మంది వ్యక్తులను నిత్య నరకానికి వెళ్లకుండా రక్షిస్తాడు. దేవుని తీర్పు నుంచి ప్రజలను తప్పించి దేవుని రాజ్యం వైపుకు ప్రజలను మళ్ళిస్తాడు. ఒక విప్లవాత్మకమైన మార్పుని ఈ సమాజంలో తీసుకొని వస్తాడు. విజ్ఞాపన వీరులే, ప్రార్థనా పరులే ఈ భూమి మీద దేవుని కోపాన్ని చల్లార్చే వ్యక్తులు. లోతు లోతు కుటుంబం నశించిపోకుండా అబ్రహాము లోతు విషయమై విజ్ఞాపన చేశాడు. లోతు విషయమై దేవుని బ్రతిమలాడుకున్నాడు. అబ్రహాము ప్రార్థనా ఫలితంగా, అబ్రహాము విజ్ఞాపన ఫలితంగా లోతు కుటుంబం తప్పించబడింది, లోతు కుటుంబం రక్షించబడింది. దేవుని బిడ్డ, నీ మధ్యవర్తిత్వం కారణంగా అనేక వ్యక్తులు తప్పించబడతారు. మన మధ్యవర్తిత్వం కారణంగా అనేక వ్యక్తులు దేవుని తీర్పు నుంచి తప్పించబడతారన్న సంగతిని మీరు మరవద్దు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మధ్యవర్తిత్వం చేసే వ్యక్తుల ప్రార్థనను ఏమాత్రం ఆయన త్రోసివేయని దేవుడండి.
మోషే వద్దు ప్రభువా అని వారి విషయమై బతిమిలాడుకున్నప్పుడు దేవుడు వెంటనే తన కోపాన్ని అణుచుకున్నాడు. వెంటనే తన కోపాన్ని వారి మీద కురిపించలేదండి. వెంటనే మోషేను బట్టి వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. మనల్ని బట్టి ఈ ప్రపంచాన్ని దేవుడు దీవించాలని ఆశిస్తూ ఉన్నాడు. మనల్ని బట్టి ఈ ప్రపంచాన్ని రక్షించాలని ఆశిస్తూ ఉన్నాడు. గొప్ప భక్తుడైన లియోనార్డో రేవన్ హిల్ గారు ప్రతిరోజు ఎనిమిది గంటలు, ఆ ఎనిమిది గంటల్లో కూడా ఎంతోమంది వ్యక్తుల గురించి విజ్ఞాపన చేసేవాడండి. రీస్ హవిల్స్ ఆయన విజ్ఞాపన కారణంగా వేల్స్లోని ఒక గొప్ప ఉజ్జీవాన్ని ఆయన రగిలించగలిగాడు. చారిత్రాత్మకమైన మార్పులు విజ్ఞాపన కారణంగా వేల్స్ పట్టణంలోనికి ఆయన తీసుకొని రాగలిగాడు. మన పట్టణాల్లో, మన ప్రాంతాల్లో, మన గ్రామాల్లో చారిత్రాత్మకమైన విప్లవాత్మకమైన మార్పులు మనం తీసుకురావాలంటే ఇప్పుడే మనం విజ్ఞాపన వీరులుగా మారాలి. ప్రజల పక్షమున అంగలార్చే వ్యక్తులుగా, ప్రజల పక్షమున రొమ్ము కొట్టుకుని గుండెలు బదులుకొని ప్రలాపించే వ్యక్తులుగా మారాలి. అటువంటి వ్యక్తులను దేవుడు గౌరవిస్తారు. అటువంటి వ్యక్తులు అడిగిన ప్రతిదీ దేవుడు ఇస్తాడు. మధ్యవర్తిత్వం వహించే వ్యక్తులు ఎంత ఘోరమైన తీర్పునైనా వారు ప్రజల మీదకు రాకుండా తప్పించగలుగుతారు. వారిని బట్టి దేవుడు తన ఆలోచనలు, తన ప్రణాళికలు, ఉద్దేశాలు సైతం మార్చుకుంటాడన్న సంగతిని మీరు మరవద్దు. మోషే దేవుని తీర్పు తన ప్రజల మీదకు రాకుండా తన ప్రజలందరినీ కూడా తన భుజముల మీద మోసాడండి. అటువంటి అనుభవాలు కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అట్టి విజ్ఞాపన ఆత్మ ఈ వాక్యం వినుచున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.